ఆయన యంగే ముసలైనా కానీ
ఓకే అన్న, అఖండ 1ని మించిన రికార్డ్స్ కొడతాయని అంటున్నారు, మీరేమంటారు?
కంపల్సరీ కొడతాయి. మీరు ఎంత అనుకుంటున్నారు వచ్చేది డబ్బులు?
500 కోట్లు
మాకు 15 కోట్లు అంతే.
అంతేనా? ఓకే అన్న.
1000 కోట్లు దాటదంటారా?
ఇప్పుడైపోయినా 15 కోట్లని.
అంతే అంటారా?
బాలయ్య బాబు ఒక మంచి డైలాగ్ చెప్పన్నా.
బాలయ్య బాబుది ఇదిగో మొన్న వచ్చింది ఆ డైలాగ్ది. ఆ డైలాగ్ ఏంటది?
సౌండ్.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్ నవ్వుతానో నాకుదే నాకు కొడక, నీ ఊహ కూడా అందదు. జై బాలయ్య.
జై బాలయ్య అన్న. బాలయ్య అండ్ Thaman కాంబినేషన్ ఎప్పుడు హిట్టే. సో దీనిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండబోతుంది?
రీసెంట్ అఖండ ఒకటి వచ్చినప్పుడు అమెరికాలో బాక్సులు బద్దలైపోయినాయి. అయినాయా?
ఈసారి ఇండియాలో అవ్వాలంటారా?
ఈసారి ఇండియాలో మొత్తం హోల్ ఇండియా అయిపోతాయి బద్దలు, కంపల్సరీ అవుతాయి. సత్యం థియేటర్ పక్కన పెట్టండి, చంద్రకళ థియేటర్ పక్కన పెట్టండి, భుజంగ థియేటర్ పక్కన పెట్టండి, పీవీఆర్ కూడా పక్కన పెట్టండి, బాక్సులు కంపల్సరీ బద్దలవుతాయి.
అంటే ఎక్స్ట్రా స్పీకరు థియేటర్లు కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలంటారా?
డాలీ పెట్టుకున్న 5.1, ఇప్పుడు 6.1 అవుతాయి.
ఓకే అన్న, ఓకే, thanks.